Addanki highway ఏదైతే ఉందో దీని మీద ఈ మధ్యన దురదృష్టవశాత్తు చాలా యాక్సిడెంట్లు జరగడం, ఎంతోమంది తమ ప్రాణాలని కోల్పోవడం, మామూలుగా ఆస్తి నష్టం కూడా జరగడము జరిగినవి చాలా ఉన్నాయి. దీంట్లో ఆనరబుల్ మినిస్టర్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తక్షణమే స్పందించి, వారు జాయిన్ అయినప్పటి నుంచి వారి ప్రయారిటీ అంతా కూడా యాక్సిడెంట్ స్పాట్స్ని ఇరాడికేట్ చేయడం అనేది ఒక మేజర్ వర్క్గా పెట్టుకొని ఉన్నారు. రీసెంట్గా నేషనల్ హైవే విజయవాడ హైవే మీద కూడా ఒక 400 కోట్లతో యాక్సిడెంట్ స్పాట్స్ అన్నింటినీ క్లియర్ చేయడానికి టెండర్స్ పెట్టించి దాని ఫౌండేషన్ స్టోన్ కూడా వేస్తున్నారు. అలాగే ఇక్కడికి ఒకసారి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు రిప్రజెంట్ చేసిన దాని మీదను ప్లస్ ఆయన వార్తలు చదివిన దాని మీద వెంటనే స్పందించి నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేము దీన్ని ఇన్స్పెక్ట్ చేస్తున్నాము సార్తో అందరితో పాటు కలిసి. ఖచ్చితంగా రోడ్డు వేసినప్పుడు 2010 కాలానికి ఇప్పటికీ రోడ్డును ఆనుకొని చాలా డెవలప్మెంట్ జరిగి క్రాస్ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ ఎక్కువయింది. అలాగే జంక్షన్స్ రెండు, హైదరాబాద్ దగ్గర నుంచి వచ్చే వై జంక్షన్ కానీ ఈదులగూడ జంక్షన్ కానీ ఎంట్రీ ఎగ్జిట్ల పాయింట్లలో ట్రాఫిక్ వాల్యూమ్ పెరిగిన తర్వాత, హై వాల్యూమ్ ట్రాఫిక్ పెరిగిన తర్వాత, హై స్పీడ్ వాల్యూమ్ అయిన తర్వాత ఇవన్నీ కూడా చాలా డేంజరస్ యాక్సిడెంట్ స్పాట్స్. వీటిని నివారించడానికని ఈ 4 చోట్ల కూడా 4 ఫ్లైఓవర్లు, వెహికల్ అండర్ పాసెస్ కట్టాలని, వాటికి తోడుగా సర్వీస్ రోడ్లు, డ్రైన్లు చేయాలన్న ఒక ప్రతిపాదన అయితే తయారు చేస్తున్నాము. మంత్రి గారు ఇన్ ప్రిన్సిపల్ అప్రూవ్ ఆ రోజే చెప్పి ఉన్నారు చేసేద్దామని, ఈరోజు కూడా ఇప్పుడు ఫోన్లో కన్ఫర్మ్ చేశారు. సో ఇది ఆ రెండు ప్రాసెస్లు సైమల్టేనియస్గా ఇక్కడ స్టార్ట్ చేయడము, ఆ ఎస్టిమేట్లకు అప్రూవల్ తీసుకోవడం కూడా జరుగుతుంది. వెంటనే ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం కూడా మధ్యలో రెండింటికైతే ప్రాబ్లం లేదు. ఏదైతే నందిపాడు కానీ లేకపోతే చింతపల్లి కానీ ఆల్రెడీ 45 మీటర్ రోడ్డు విడ్త్ ఇంతకుముందే ఎక్వైర్ చేసి ఉన్న రోడ్ అది కాబట్టి వాటిలో వెంటనే ప్రాబ్లము ఏమీ ఉండదు ల్యాండ్ ఎక్విజిషను. మిగతా ఆ ఈదులో కూడా కానీ ఆ వై జంక్షన్లో కానీ ఒక సైడు బైపాస్ సైడ్లో అయితే ల్యాండ్ ఉంది 45 మీటర్స్ ఆల్రెడీ. దాన్ని దాటి అవతల హైదరాబాద్ సైడ్ కానీ ఇటు నార్కెట్పల్లి సారీ అద్దంకి సైడ్ కానీ ఒక 200-300 మీటర్స్ ఒక 1-1.5 ఏకరో అవసరం పడవచ్చు. అవి కూడా మేము పెగ్ మార్కింగ్ చేసుకొని తొందరగా అది కూడా పూర్తి చేస్తాము. వెంటనే స్టార్ట్ చేసి ఒక 1 ఇయర్ లోపల ఆ 4 ఫ్లైఓవర్లు పూర్తి చేయాలన్న ఒక సంకల్పం అయితే పెట్టుకున్నాము. అయిపోతుంది. There are no real hindrances, అంటే ఏ అడ్డంకులు ఏం కనపట్టలేదు కాబట్టి పని చేయడానికి కన్సెషనర్ రెడీగానే ఉన్నారు, డిపార్ట్మెంట్ శాంక్షన్కి రెడీగా ఉంది కాబట్టి ఇవి తొందరగా స్టార్ట్ చేసి పూర్తి చేస్తాము. ఇప్పుడు ఏదైతే మిగతా సర్వీస్ రోడ్స్ చెప్పున్నారో సారు ఎమ్మెల్యే గారు, అవి కూడా కొంత పేమెంట్, టోకెన్ పేమెంట్స్కి ఆల్రెడీ ఒక ఈ వీక్లో అవి సాల్వ్ చేసి వెంటనే అక్కడ కూడా సర్వీస్ రోడ్స్, డ్రైన్స్ స్టార్ట్ చేయాలన్న సంకల్పం అయితే పెట్టుకున్నాం. అవి కూడా స్టార్ట్ చేస్తాము. ఎంటైర్ రీచ్ దాదాపు నార్కెట్పల్లి నుంచి మొదలుకొని మన బార్డర్, స్టేట్ బార్డర్ దాటే వరకు కూడా ఒక పక్క మంత్రి గారి జ్యూరిస్డిక్షన్, ఒక పక్క ఎమ్మెల్యే గారి జ్యూరిస్డిక్షన్ ఉంది. ఇద్దరు కూడా they been showing lot of interest and డైనమిక్గా ముందుకి ఆ పేమెంట్స్ కానీ క్లియరెన్సెస్ కానీ చాలా ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఇవి ఇంతకుముందున్న రూపం కంటే the highway will change within one year. మొత్తం కూడా రూపం ఇంకా చాలా బాగా అవుతుంది. అందరికి కూడా సేఫ్ రోడ్డుగా, మంచి రోడ్డుగా డెవలప్ అవుతుంది అనేది మన ప్రామిస్. Thank you.
ఇది నందిపాడు కాదు, రవీంద్ర నగర్ జంక్షన్ వస్తుంది. అది జంక్షన్ అవుతుంది, అది రౌండ్ జంక్షన్ అవుతుంది.
ఓకే, అది ఐదో జంక్షన్. అది ఫస్ట్ మేము ఇప్పుడు 4 వరకు ప్లాన్ చేస్తున్నాము. రెండు ends of the bypass, Chintapalli and Nandipadu, 4 అయితే ముందు ప్లాన్ చేస్తున్నాము. నేను చూసిన దాని వరకు అయితే ప్రయారిటీలో ఈ ముందు 4 చేసుకున్న తర్వాత ఎవ్రీ ప్లేస్ is growing, ప్రతిదీ కూడా పెరుగుతూ ఉంది. ప్రతి దాని మీద కూడా ట్రాఫిక్, క్రాస్ ట్రాఫిక్ చాలా పెరుగుతుంది. మనకు కూడా ఫస్ట్ లిమిటేషన్స్ is funds కాబట్టి ముందు ఇవైతే 4 ఇప్పుడు ప్రపోజ్ చేస్తాము. సైమల్టేనియస్గా ఇంకా ముందుకు పోతున్న కొద్దీ అక్కడ కూడా నెక్స్ట్ చాలా ఊర్లలో కూడా ఈ సర్వీస్ రోడ్స్తో పాటు ఈ కొన్ని చోట్ల ఫ్లైఓవర్లు కూడా కట్టాల్సిన అవసరం రావచ్చు. ఇప్పుడు మీరు నేషనల్ హైవేలో కూడా ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు చౌటుప్పల్, చిట్యాల లాంటి ప్లేసుల్లో ఇప్పుడు వియూపీలు వస్తున్నాయి. సో ఇది కూడా ఫస్ట్ ఈ ఫేజ్లో ఇవి చేస్తాము. ఫ్యూచర్లో ఇంకా ఇంకా కూడా ఇవన్నీ డెవలప్ అయ్యేవే. చాలా పాసింగ్ డెవలపింగ్ ఏరియా ప్లేస్ కాబట్టి అవి కూడా నెక్స్ట్ ఫేజ్లో అవి కూడా తీసుకుందాం. లేదు, ల్యాండ్ ఎక్విజిషన్ లేకపోవచ్చు, కానీ ఫండ్స్ అనేది కూడా ఒక కొంత కాన్స్ట్రెయింట్ కదా. Already we are looking at 100 crores, 110 కోట్లు అవుద్ది నాలుగిటికి. సో అది పెంచితే ఇంకోటి అవుతుంది. ఇలా ఇలా పెంచడానికి not that చేయాల్సిన అవసరం ఉండొచ్చు, కానీ priorities based on what we have, మన దగ్గర ఎంత ఉందనే దాని మీద కొంత ప్రయారిటైజ్ చేసుకున్నాము. ఇప్పుడు నేను చూసిన ట్రాఫిక్ కండిషన్స్లో అయితే అది can be postpone for some time. డెఫినెట్గా ఫ్యూచర్లో అది కూడా చేస్తాం, దాంట్లో ఏం డౌట్ లేదు, అది చేస్తాము. ఇంకా విలేజెస్లో కూడా ఎక్కడైతే విలేజ్ డెవలప్మెంట్ రోడ్డు మీదకి బాగా వచ్చి ట్రాఫిక్ ఎక్కువ అవుతుందో అప్పుడు విలేజెస్లో కూడా వియూపీలు చేస్తాము. Not an issue. Thank you.
Vemulapalli ఒకటి అనుకున్నాం మేడం, అండర్ పాస్.
Vemulapalli దగ్గర సార్ చూపించింది ఏంటంటే హైవేకిను కాలనీకి చాలా లెవెల్ డిఫరెన్స్ ఉండబట్టి and there is no cross movement, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు క్రాస్ అవ్వడానికి వాళ్ళకి ఏ విధమైన సౌకర్యం లేదు. సో అక్కడ ఒక వియూపి డైరెక్ట్గా ఆ రోడ్ నుంచి రోడ్డు క్రాస్ అయ్యేటట్టు ఒకటి, అలాగే అలాంగ్ the road, ఆ రోడ్డుకి అటుపక్క కానీ ఇటుపక్క కానీ ఒక సర్వీస్ రోడ్స్ చేస్తూ మెయిన్ రోడ్కి ఎక్కే విధంగా వాళ్ళకి కన్వీనియన్స్ చేయడానికి అయితే ఇప్పుడు ఆలోచించాము. దాన్ని ఎస్టిమేట్ చేసి దాన్ని కూడా we will try to take it up immediately. ముందు ఈ ఫస్ట్ ప్రయారిటీవి అది కూడా వెంటనే ప్లాన్ చేసి అది కూడా చేపిస్తాము. మేము దామరచర్లలో మేము మార్కౌట్ ఇచ్చున్నాము బిల్డింగ్ల మీద, ల్యాండ్ ఎక్విజిషన్ ప్రొసీడింగ్స్ అయిపోయినాయి, అవార్డ్స్ అయిపోయినాయి, అమౌంట్ కాలేదు. దానికి నేను పొద్దున్నే సార్ని మంత్రి గారిని రిక్వెస్ట్ చేసింది ఏంటంటే కొంత వాళ్ళది కొంత పుష్ అవసరం, అది కూడా అయిపోద్దిలేండి. ఇంతకుముందు కంటే ఇప్పుడు పరిస్థితులు బాగా మారినాయి ఈ రోడ్డు మీద. Earlier there was not so much of push. అదే డెఫినెట్గా చేయాలి, చేస్తాము. దానికి ఒక స్లైట్ ఇష్యూ ఏంటంటే అదే ఆ పేమెంట్ అయిపోతుంది, ఆల్రెడీ ఇద్దరు ప్రామిస్ చేశారు, చేపిస్తాము. అయిపోయిన వెంటనే we are ready to do work. మాకు ఆ ల్యాండ్ ఇప్పుడు ల్యాండ్ క్లియర్ చేసి ఇచ్చినా చేసేస్తాం. People are not willing unless payment వస్తే తప్ప. అదర్వైజ్ ఇప్పుడైనా సరే మేము విల్లింగ్ టు do. Already చాలా చోట్ల చేస్తున్నాము, ఇంకా చేస్తున్నాము, అయిపోయింది.
గౌరవనీయులు ఆర్డీఓ గారిని మాట్లాడారు.